హాయ్ అండి, welcome to my channel. Today recipe chicken dum biryani. Hotel స్టైల్లో లాగా రైస్ పొడి పొడిలాడుతూ చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ముప్పావు కేజీ దాకా చికెన్ని తీసుకొని నీట్గా two to three times wash చేసి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం మ్యారినేట్ చేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి తగ్గ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, ఒక చెక్క నిమ్మరసం పిండుకొని హాఫ్ కప్పు దాకా పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ని గంట సేపు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రైస్ని నానబెట్టుకోవాలి. దానికోసం మన రైస్ ఎందులో అయితే కుక్ చేస్తామో ఆ గిన్నెని తీసుకొని ఒకటిన్నర గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకొని నీట్గా two to three times wash చేసుకొని మళ్ళీ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ కొంచెం కొంచెంగా తీసుకొని యాడ్ చేసుకొని సన్నగా పొడవుగా చీల్చుకున్న రెండు పచ్చిమిర్చిని కూడా తీసుకొని టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని దీన్ని కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ప్యాన్లో four table spoon oil heat చేసుకొని సన్నగా పొడవుగా చీల్చుకున్న ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ దమ్ బిర్యానీలో ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం వల్ల బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం బిర్యానీ ఎందులో అయితే చేస్తామో ఆ గిన్నెని తీసుకొని టూ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి, టూ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మళ్ళీ బిర్యానీ స్పైసెస్ అన్నీ కొంచెం కొంచెంగా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా చికెన్ ఉడుకుతున్నప్పుడే మరొక స్టవ్ మీద రైస్ నానబెట్టుకున్న గిన్నెని కూడా పెట్టుకొని రైస్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని హాఫ్ వరకు తీసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ మన చికెన్ అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు రైస్ ఉడికిందో లేదో చూద్దాం. రైస్ని మరీ ఓవర్గా కుక్ చేయకుండా ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా రైస్ని ఉడికించుకోవడం వల్ల మన బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇక్కడ రైస్ మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు వాటర్ అంతా స్టెయిన్ చేసేసుకొని తీసుకోవాలి. ఇక్కడ చికెన్ కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ చికెన్లోకి మనం రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన రైస్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా రైస్ని అంతా మంచిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ను కూడా యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని కూడా వేసుకోవాలి. మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ని యాడ్ చేసుకొని సేమ్ మళ్ళీ కొంచెం పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు నేను ఇక్కడ కొంచెం కలర్ వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. దీనివల్ల మన బిర్యానీ అనేది మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇది కంప్లీట్గా ఆప్షనల్. తర్వాత మనం రైస్ ఉడికించిన వాటర్ కూడా ఉంటాయి కదా, అవి కూడా ఒక పావు కప్పు వరకు వేసుకొని ఇప్పుడు బిర్యానీ దమ్ చేసుకునేటప్పుడు లోపల గాలి బయటికి వెళ్లకుండా ఇలా టిష్యూ పేపర్స్తో కానీ అల్యూమినియం ఫాయిల్తో కానీ కవర్ చేసుకొని దీన్ని ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వావ్, మన బిర్యానీ అనేది చాలా బాగా కుక్ అయింది. ఇక్కడ మీకు చూస్తేనే అర్థమవుతుంది రైస్ మంచిగా పొడి పొడిలాడుతూ బిర్యానీ అనేది చాలా బాగా కుదిరిందండి. చికెన్ కూడా మంచిగా ఉడికింది. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, మన బిర్యానీ అనేది చాలా టేస్టీగా కుదురుతుంది. ఇలా మనం ఎంతో ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో లాగా చికెన్ దమ్ బిర్యానీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.